స్వామి గురు చరణం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం, వందే గురు పరంపరం. ఈవేళ ఒరిస్సా రాష్ట్రం కోటిలింగ గ్రామంలో ఈవేళ అచల భావానంద లారి గణపతి స్వామి ఒక పూజా కార్యక్రమం శ్రీ నిష్కల్మషానంద జాని తాతయ్య వారి సర్వాధ్యక్షతలో ఉదయం లేచి మేల్కొలుపులు, ప్రభాత సేవ కార్యక్రమాలన్నీ ఇప్పటి వరకు జరిగి, ఇప్పుడు వేదాంత అతీత వైజ్ఞానిక మహాసభ జరుపుకుంటున్నాము. ఈ సభకు అధ్యక్షుడైనటువంటి పరమానంద పైడిపల్లి జంగాలనాయనికి, ఉపాధ్యక్షుడైనటువంటి అనిమిష్కలంక నీలాపు చెన్నయ్య స్వామికి, అలాగే భావానంద కెల్ల ఆదినారాయణ స్వామికి, అలాగే శ్యామసుందర స్వామికి, అలాగే మరి సింహాచలం నాయకి, సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ద్వాదశి నమస్సుమాంజలి తెలుపుకుంటూ, అదే ఇప్పుడు మొట్టమొదటిగా మరి లోకేష్ స్వామికి దీక్షితీయం గురులో గంట చెప్పమనడము చెప్పారు. అది చాలా బాగా ఉంది. కానీ ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది. ఏమిటి ప్రాబ్లం అంటే, సభ ఇది. ఈ సభలో అభ్యాసులు, అభ్యాసాతీతులు, ఆరూఢులు, ఆరూఢాతీతులు, పూర్ణ భావజ్ఞులు అనేటటువంటి ఐదు రకాలు ఉన్నాయి. కాబట్టి ఆయన చెప్పిన వారు ఎవరికి అర్థమవుతాడంటే, ఇక్కడ కృష్ణ బాబులు మాట, సాధన సంపత్తి గల సాధకునకు నరుడు ఘోర సంసారమును బాధపడలేక తన పుణ్యోదయమున గురుని గాంచి నిరతర భక్తిని శరణని మరి మరి యుక్తిని. బోధ జయము పుణ్య పురుష మాపోంట్లకు సాధింపులకు ముఖ్య సాధనని పలికే నిరతర భక్తిని శరణని మరి మరి యుక్తిని అంటారు. అంటే ఇప్పుడు ఇది ఎవరికి కావాలా అనేటటువంటి విషయానికి వస్తే, సాధన సంపత్తి గల సాధకుడు అంటే ఎవరు? సాధకుడు అంటే సాంఖ్యము, తారకము, అమనస్కము, మహావాక్య విచారణ, తరువాత వేదాంతమైనటువంటి నీ యొక్క స్వస్వరూపాన్ని దర్శించి, అందులో అలచతుర్వేద మహావాక్యములందు నీవే బ్రహ్మము, బ్రహ్మ నీవే అనుచు, ఉపనిషత్ భాష్యంబులు ఊహించి వెతికిన నీవే బ్రహ్మము, బ్రహ్మ నీవే అనుచు, మంత్రశాస్త్రములలో మర్మము తెలిసిన నీవే బ్రహ్మము, బ్రహ్మ నీవే అనుచు, యోగ శాస్త్రములలో యుక్తి సాధించిన నీవే బ్రహ్మము, బ్రహ్మ నీవే అనుచు, వేద వేదాంత సిద్ధాంత వేత్తలల్లా నిశ్చయింతురు నిత్యంబు నిగమ వినుత అంటాడు. అంటే ఏదైతే నాలుగు వేదములలో బ్రహ్మమని చెప్తున్నదో, ఏదైతే ఉపనిషత్తులు ఏదైతే బ్రహ్మమని చెప్తుందో, అలాగే యోగ శాస్త్రంలో ఏదైతే బ్రహ్మమని చెప్తున్నదో, అలాగే మంత్రశాస్త్రంలో వెతికినా ఏదైతే బ్రహ్మమని చెప్తుందో, ఆ బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మము అని ఆ అద్వయ బ్రహ్మములో, అంటే ఇక్కడ భ్రమర కీటక న్యాయం, ఒక కీటకాన్ని బ్రహ్మములో తెచ్చి ఊది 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 అయిన తర్వాత ఏమవుతుందంటే ఈ కీటక బ్రహ్మరూపం ధరిస్తుంది. అట్లాగే ఈ సాధకుడు ఏమవుతాడంటే ఆ తత్వాన్ని దర్శిస్తాడు. దర్శించి అదే నేను, ఆ బ్రహ్మమే నాయన, ఆ బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మము. ఆత్మన్యో ఆత్మనా తుష్టతి స్థితప్రజ్ఞ తదా ఉచ్యతే అని భగవద్గీతలో అంటాడు. అంటే తన యందు తాను రమించినటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అదే ముక్తి, అదే మోక్షము. నాకు ఇక్కడ మినహా ఏమి బోధ లేదనేటువంటి వాడు, వాడు సాధకుడు. అట్లాంటి సాధకుడికి ఇది కల దృష్టాంతం అని చెప్పి ఈ పూర్ణ బోధలో ఎరుకు లేదని చెప్పినటువంటి బోధ అది దీక్షితీయం, ఫైనల్ జడ్జిమెంట్. కాబట్టి సభలోన అభ్యాసులు ఉంటారు, ఏం అర్థం కాదు వాళ్ళకి కదా. ఇప్పుడు చిన్న పిల్లడు ఉన్నాడు అనుకోండి, మన చంటి పిల్లలు మన మనవలు ఉంటారు, వాళ్ళకి అన్నం తెచ్చి పెడితే తింటారా? ఎందుకు? వాళ్ళకి అర్థం కాదు, అన్నం తినేటట్టు గుణం లేదు వాళ్ళకి, పాలు ఇలాంటివి. అలాగే అభ్యాస అతీతులు ఉంటారు, దాన్ని కూడా మనం అవగాహన చేసుకోవాలి. అలాగే ఈ బోధ ఏమిటంటే వాళ్ళకి ఇది దీక్షితీయం అనేటటువంటిది, ఇది జడ్జిమెంట్ బోధ. ఎవరికి? సాధకులకు. సాధన సంపత్తి గల సాధకులకు నరుడు ఘోర సంసారములా. ఈ ఘోర సంసారం అనేటటువంటిది ఇదే అఖండ ఎరుక కాబట్టి దీన్ని నమ్ముకుంటే మళ్ళీ జన్మకు రాక తప్పదు కాబట్టి అని అట్లాంటి వాడికి పూర్ణ బోధ అవసరం ఉంటుంది. కానీ మొట్టమొదటిగా వచ్చినటువంటి శిష్యుడికి ఇట్లా చెప్తే వాడికి అర్థము కాక వాడు ఇహానికి పరానికి రెండింటికి వెళ్ళిపోతారు. కాబట్టి అందుకంటే మన భక్తులైనటువంటి వారు మనం విచారణ చేయాలన్నమాట. వీళ్ళు ఏమన్నారంటే ఆకుల గురుమూర్తి గారు అంటారు, పూర్ణ బోధ కొరకు పురుషుండు బహుజన్మ పుణ్యవశము చేత పుట్టవలె, అట్లు రాకపోతే అతి కష్ట సాధ్యము, అఖిల జీవ సంఘ ఆత్మలింగ అంటారు. అంటే ఇప్పుడు మనకు లోకేష్ గారు ఒక మాట చెప్తారు, ముందు జన్మలు ఉన్నాయనేది ఎవరు చూడలేదు, వెనక జన్మలు ఉంటాయనేది కూడా ఎవరు చూడలేదు అని అన్నారు. మరి ఆయన మన భక్తులే కదా. పూర్ణ బోధ కొరకు పురుషుండు బహుజన్మ పుణ్యవశము చేత పుట్టవలె. అది ఎందుకు అన్నాడు? ఆ స్టేజీకి ఆ మాట్లాడాడు. అది లేకపోతే అతి కష్ట సాధ్యం అన్నాడు. మళ్ళీ ఏమంటాడు? కర్మమును పుట్టి జంతువు కర్మమును వృద్ధి పొంది కర్మమును జనును, కర్మమే జనులకు దైవము, కర్మమే సుఖదుఖములకు మూలము కారణం అది అంటాడు.